5 మినిట్స్లో టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక 2 నిమిషాలు మూత పెట్టించుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మధ్య మధ్యలో ఒక్కోసారి కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా, ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా ఉప్పు, కారం రెండు వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించాలి. అలా మగ్గించిన దాన్ని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి టమాటో కర్రీ రెడీ. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.